హాయ్, మన ఆంధ్ర స్టైల్ మసాలా మిర్చి బజ్జి తిన్నారా? ఎంతమందికి ఇష్టం? మాకైతే చాలా ఇష్టం అనమాట. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. ఒక గిన్నెలో శనగపిండి 1 కప్పు, బియ్యం పిండి 2 టేబుల్ స్పూన్లు, కొంచెం వాము, జీలకర్ర, బేకింగ్ సోడా, ఉప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర మొత్తం వేసి కొన్ని వాటర్ అనేది వేసేసి బజ్జీలు వేసుకోవడానికి పిండి ఎలా కలుపుకోవాలో తెలుసు కదా అందరికీ. సో ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బజ్జీ చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పొయ్యి అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇక్కడ నేను మిర్చి చూపించాను కదా, నేనైతే గింజలు మొత్తం తీసేస్తానండి. ఎప్పుడు మిర్చి చేసినా స్పైసీనెస్ పిల్లలు కూడా తింటారు కాబట్టి, ఎక్కువ స్పైసీ ఉంటే మా పిల్లలు తినరు కదా, గింజలు తీసేస్తే స్పైసీనెస్ అనేది కొంచెం తగ్గుతుంది కాబట్టి నేను మిర్చిలో గింజలు అనేది మొత్తం తీసేసి ఇలా బజ్జీలు మొత్తం వేసేసుకున్నాను. మంచిగా ఫ్రై అయిన తర్వాత టిష్యూ పేపర్లో తీసేసి ఇప్పుడు మనం ఇక్కడ నేను బజ్జీ ఎలా కట్ చేసుకున్నానో చూపించాను కదా, ఆ విధంగా కట్ చేసేసుకొని ఒక గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు బజ్జీకి కాంబినేషన్గా అద్రిపోయే స్టఫింగ్ రెడీ చేసుకుందామా. మసాలా ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా సన్నగా చాప్ చేసుకున్నాను, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే ఫ్రై చేసుకున్న కరివేపాకు, పల్లీలు, ఉప్పు, ధనియా పౌడర్, కారం, నిమ్మరసం ఈ మొత్తం వేసేసి మంచిగా మిక్స్ చేసుకొని మనం ముందుగా బజ్జీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, బజ్జీల మీద ఇప్పుడు కలుపుకున్న ఉల్లిపాయ మసాలా వేసేసి మంచిగా సర్వ్ చేసుకొని తింటే ఉంటుంది వేరే లెవెల్ అనుకోండి. బజ్జీ తింటూ ఇప్పుడు మనం చేసుకున్న ఉల్లిపాయ మసాలా స్టఫింగ్ వేసుకొని తింటూ ఉంటే ఆహా ఎంత బాగుంటుందో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్ అనేది చేయటం మర్చిపోవద్దు. ఈసారి నేనైతే కామెంట్ చేయండి అని పక్కా నేను అడుగుతున్నాను, అంత బాగుంటుంది అనమాట. మీరు ఏదైనా ట్రై చేస్తేనే కదా దాని రుచి ఎలా ఉందనేది తెలిసేది.
ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లో ట్రై చేసి అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. అండ్ వర్క్ చూసి ఒక లైక్ ఇచ్చాలండి. ఉంటా మరి, బాయ్.
అద్దరిపోయింది తెలుసా, సో యమ్మీ. తప్పకుండా ఈ మసాలా బజ్జీ ఇలా ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. టీ టైమ్ స్నాక్స్కి అద్దరిపోతుంది. మిర్చి కూడా ఎంత ఎక్కువ స్పైసీ లేదు తెలుసా, బాగుంది. ఆ పుల్ల పుల్లగా కారం సో గుడ్.